ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి మనం చాలా సందర్భాల్లో చెప్పినాం, అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న అనఫీషియల్ ముఖ్యమంత్రి మాత్రం ఖచ్చితంగా నారా లోకేష్ అనే. చంద్రబాబు గారు తీసుకునే ప్రతి నిర్ణయము కూడా తదుపరి నారా లోకేష్ నాయకత్వానికి బలం చేకూర్చడం కోసమే ఉంటుంది. అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా కంప్లీట్గా నారా లోకేష్ నిర్ణయాలే ఉంటాయి. And next two two and half years తర్వాత నారా లోకేష్ని చీఫ్ మినిస్టర్ స్థానంలో కూర్చోబెట్టినా కూడా ఆశ్చర్యం లేదు అని చెప్పి మనం చాలాసార్లు మాట్లాడుకుంటూ వచ్చాం ఈ పది పన్నెండు రోజులు. అది ముమ్మాటికి నిజం. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వర్గాలకు కూడా తెలుసు. తాజాగా జరిగిన మంత్రివర్గ విస్తరణ కూడా కంప్లీట్గా లోకేష్ కోసమే జరిగింది. సీనియర్లందరినీ పక్కన పెట్టేసి కంప్లీట్గా యంగులకు కొత్తలకు అవకాశం ఇచ్చి అండ్ పవన్ కళ్యాణ్కు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకి ఏదైనా కీలకమైన మంత్రిత్వ శాఖ ఇస్తే మరో పవర్ సెంటర్ అయ్యే పరిస్థితి రాకుండా, సిస్టమ్ మీద వాళ్ళ గ్రిప్పు లేకుండా, కీలకమైన ఏ మంత్రిత్వ శాఖ ఇవ్వకుండా అన్నీ టీడీపీ దగ్గర పెట్టుకోవడం ద్వారా నారా లోకేష్ నాయకత్వానికి ఎవరైతే బహిరంగంగా బలంగా మద్దతు పలుకుతారో వాళ్ళకే కీలకమైన శాఖలు, వాళ్ళకే మంత్రులు కూడా ఇచ్చారు. ఇక్కడితో ఆగలేదు. బేసిక్గా ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు ప్రజా దర్బార్ అని. తర్వాత ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ పని చేయాలి అని చెప్పి వాళ్ళ కార్యకర్తల నుంచి కూడా డిమాండ్స్ వచ్చినా కూడా జగన్ గారు అయితే ప్రజా దర్బార్ లాంటి జోలికి పోలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ప్రజా దర్బార్ అనేది స్టార్ట్ అయింది. అయితే చంద్రబాబు నాయుడు గారు కాకుండా నేరుగా నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. మామూలుగా ముఖ్యమంత్రులు చేయాలి, నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తద్వారా నేరుగా ప్రజలతో ఒక కనెక్టివిటీ ఏర్పాటు చేసి తదుపరి లీడర్గా లీడర్గా మరింత భద్రంగా తయారవ్వడం, మరింత బలంగా తయారవ్వడం కోసం ఇటువంటివన్నీ కూడా నిర్ణయాలు. ఆల్రెడీ ఈరోజు కూడా కలిశారు నారా లోకేష్ ప్రజా దర్బార్లు. ఏవైనా కార్యక్రమాల కోసం బయటకు వెళ్ళినప్పుడు అందుబాటులో లేని సమయం తప్పితే ప్రతిరోజు ప్రజా దర్బారు ఉంటుందని, ప్రజలు వాళ్ళ సమస్యలు వచ్చి చెప్పుకోవచ్చు అని, ప్రతిదాన్ని కానీ పరిష్కరించుకునే పరిష్కరించే చొరవ చూపుతామని ఆల్రెడీ లోకేష్ టీం అయితే ప్రకటించింది. నారా లోకేష్ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని లీడ్ చేయడం ద్వారా ప్రజల్లో తను మరింతగా బలంగా ఏక ఉపయోగపడుతుంది. అండ్ ఇటు అడ్మినిస్ట్రేటివ్ పరంగా పట్టు నిలుపుకోవడం కోసం కూడా తన మార్కే కనిపించబోతూ ఉంది. మంత్రుల శాఖల కేటాయింపులో తన మార్కే కనిపించింది. వెరసి కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ తదుపరి లీడర్షిప్ విషయంలో నారా లోకేష్కి తిరుగు లేకుండా నిర్ణయాలు తీసుకోవడం కోసం ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని, పరిపాలనా కాలాన్ని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సర్కార్ ఖచ్చితంగా ఉపయోగించుకుంటుంది అన్నది అయితే ముమ్మాటికి నిజం.